కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో సిటీ కేబుల్ SITINEWS ప్రతినిధి నాగసూరి బాలసుబ్రహ్మణ్యం ముఖాముఖిగా ఇంటర్వ్యూ నిర్వహించారు. సంవత్సరంలో చేసిన పలు కార్యక్రమాల గురించి ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ మధ్య ఉన్న వ్యత్యాసాల గురించి ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. పలు ఆసక్తికరమైన విషయాలను SITINEWS తో పంచుకున్నారు. R&R package, పర్యాటకం, అభివృద్ధి, సంక్షేమ పథకాలపై మాట్లాడారు. తనపై వచ్చిన విమర్శలపై స్పందించారు. రైతు సమస్యలు సైతం ప్రస్తావనకు వచ్చాయి. రెండు నియోజకవర్గాలు గిరిజన, గిరిజనేతర మండలాల మధ్యలో ఉన్న జల్లేరుపై పట్టెన్నపాలెంలో నిర్మించిన వంతెన నిర్మాణంపై ఆయన మాట్లాడారు. కేవలం 10 నుంచి 15 రోజుల్లోనే 120 మందికి నియోజకవర్గ వ్యాప్తంగా సీఎంఆర్ఎఫ్ నిధులు వచ్చేలా చేసి రికార్డు సృష్టించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో మా ప్రతినిధి బాలసుబ్రహ్మణ్యం ఫేస్ టు ఫేస్ SITINEWS వీక్షకుల కోసం.
పోలవరం నియోజకవర్గం చూసుకున్నట్లయితే 27 కోట్ల రూపాయలు ఓన్లీ పిఆర్కి సంబంధించి సీసీ రోడ్లు ఇవ్వటం జరిగింది. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు మేము పోయటం జరిగింది. అలాగే డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి సుమారు 10 కోట్ల రూపాయలు మేము తీసుకురావడం జరిగింది. అలాగే డబ్ల్యూబిఎం రోడ్లకి సంబంధించి సుమారు కొన్ని గిరిజన గ్రామాలకి సంబంధించి కనెక్టివిటీ లేనటువంటి రోడ్లకి సుమారు 7 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే నేషనల్ హైవే కొవ్వూరు నుంచి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి కలుపుకుంటూ 4-వే హైవే ఇక్కడ సుమారు 600 కోట్ల రూపాయలతో ఈరోజు పోలవరం నియోజకవర్గంలో కొవ్వూరు నుంచి ఇలాగా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మీదుగా హైవే నిర్మించడం జరుగుతుంది. అలాగే ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు సంబంధించి సుమారు 120 చెక్కులు ఒక 1 ఇయర్లో ఇవ్వటం అనేది అసలు రికార్డు బ్రేకు. అది కూడా 15 10 రోజుల్లో ఇచ్చినటువంటి 10-15 రోజుల్లో ఇవ్వటం అనేది రికార్డు బ్రేక్. ఇలాగా చెప్పుకుంటూ పోతే పోలవరం నియోజకవర్గంలో అభివృద్ధి ఒక పక్కన సంక్షేమం. ఈరోజు చూసుకున్నట్లయితే నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి డబ్బులు కూడా తల్లి అకౌంట్లో వేయటం జరిగింది. అలాగే ఇలాగా రైతులకు సంబంధించి ఏదైతే పామాయిల్ రైతు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా, అలాగే పొగాకు రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా రైతులకు కానీ ఇటు మహిళలకు కానీ అలాగే పిల్లలకి చదువుకునేటువంటి పిల్లలకి సరైన చదువుని అందించే విధంగా వాళ్ళకి ప్రోత్సాహాలు ఇచ్చే విధంగా ఈరోజు నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 10th class post వచ్చినటువంటి పిల్లలకి షైనింగ్ స్టార్స్ అని అవార్డ్స్ గవర్నమెంట్ అలాట్ చేయటం, ఇలాగ ప్రతి ఒక్కడు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్క డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఏదైతే అమరావతి ఒక కన్ను అయితే పోలవరం ప్రాజెక్టు ఒక కన్నుగా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు భావించడం జరిగింది. దీనికి సంబంధించి పోలవరం నిర్వాసిత 3 మండలాలకి, కుకునూరు, వేలేరుపాడు, పోలవరం మండలాలకి సుమారు 1000 కోట్ల రూపాయలు R&R package ఇవ్వడం జరిగింది. అలాగే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి 900 కోట్లు ఈరోజు కొత్తగా మళ్ళీ బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 16,700 కోట్ల రూపాయలు ఈరోజు మళ్ళీ పోలవరం ప్రాజెక్టుకి ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో నిర్వాసితులకు కానీ, అటు పోలవరం ప్రాజెక్టు కానీ, అటు R&R ప్యాకేజీలు ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి రైతులకు కానీ ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి వచ్చిన సంవత్సర కాలంలో చేయడం అనేది ఈరోజు ఒక్క ఎన్డీఏ కూటమికి మాత్రమే సాధ్యం. ఇలాగ ప్రతి ఒక్కడు కూడా ఈరోజు 30-40 సంవత్సరాలుగా గిరిజన గుడాల్లో ఏదైతే తారు రోడ్లు లేనటువంటి గ్రామాల్లో ఈరోజు మళ్ళీ మనం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సుమారు 15 కోట్ల రూపాయలతో ఈరోజు బరింకలపాడు నుంచి దర్భగూడెం వరకు 7 కిలోమీటర్లు, అలాగే బుట్టాయిగూడెం నుంచి jangareddigudem వరకు 6 కిలోమీటర్లు, అలాగే కన్నాపురం నుంచి కొయ్యలగూడెం వరకు 3.5 కోట్ల రూపాయలు, ఇలాగా సుమారు 15 కోట్ల రూపాయలు ఈరోజు తారు రోడ్లకు సంబంధించి నిధులు ఇవ్వటం, అలాగే గుబ్బలమంగం దగ్గర నుంచి కూడా పందిరిమామిడిగూడెం, దొరమావిడి మీదుగా బుట్టాయిగూడెం వరకు ఇలాగ ప్రతి ఒక్కడు కూడా గిరిజన గూడాల్లో రోడ్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, అలాగే తారు రోడ్ల విషయంలో కానీ, అలాగే వాటర్ ట్యాంకులు ఈరోజు చూసుకున్నట్లయితే పోలవరం నియోజకవర్గంలో 57 వాటర్ ట్యాంకులు ఈరోజు ఇవ్వటం జరిగింది. దానికి కూడా శంకుస్థాపన మేము చేసాం, మీ అందరూ చూసే ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కడు కూడా మంచినీరు, తారు రోడ్లు, అలాగే సీసీ రోడ్లు, అలాగే గిరిజన గూడాల్లో ఎవరైతే ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉన్నారో వారికి ఇల్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయటం, అలాగే ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇల్లు ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ప్రతి ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం విజిట్ చేసి అక్కడ ఏదైతే ఇల్లు లేనటువంటి వారి నిరుపేదలకి 4 లక్షల రూపాయలతో ఇల్లు కట్టించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ఇలాగా గత ప్రభుత్వాల్లో కనీసం పేరుకే తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఈరోజు చీకటమయమైపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో ప్రతి ఒక్క గిరిజన గూడాలు, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ అవుతుందంటే కేవలం ఎన్డీఏ కూటమి మాత్రమే దీనికి సాధ్యం అవుద్దని నేను ఈరోజు చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇటు ఉద్యోగస్తులు కానీ, అటు రైతులు కానీ, ఇటు మహిళలు కానీ, ఇటు చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ వీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక పక్కన వీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక పక్కన సంక్షేమంతో పాటు ఒక పక్కన అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అని మేము ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం.
సార్, మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు సార్. కూటమి ప్రభుత్వంలో మీరు జనసేన పార్టీలో ఉన్నారు సార్. టీడీపీకి మీకు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు సార్? జనాలు ఒక టాక్ ఉంది సార్, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు సహజంగా ఈ టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు అని చెప్పి బయట చిన్న టాక్ వినపడుతుంది సార్. ఈ ఆరోపణ మీరు ఏ విధంగా దీన్ని ఖండిస్తారు సార్?
అంటే ఇవన్నీ కూడా ప్రతిపక్షంలో మాట్లాడేటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కేవలం ఈరోజు జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు 3 పార్టీలు కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఒక సొసైటీకి సంబంధించి సొసైటీ ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే గ్రామాల్లో మొన్న జరిగినటువంటి ఏదో నీటి సంఘాల ఎన్నికల్లో కానీ ఇవన్నీ కూడా అందరికి కూడా సమన్యాయంగా పదవులు ఇవ్వటం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మా మూడు పార్టీల వాళ్ళని ఏదైతే వారు బయట ప్రచారం చేస్తున్నా అవన్నీ కూడా అవాస్తవం. మూడు పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగానే మేము ముందుకు వెళ్తున్నాం. ఇక ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి కలిసి ఉంటుందనేటువంటి భావంతో మళ్ళీ ఇంకా మా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు ఒకటే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఇంకో 3 టర్మ్స్ వరకు కూడా ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది, మీ మూడు పార్టీ నాయకులు కూడా సవ్యంగా ముందుకు వెళ్ళమని మాకు సూచించడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఉండేటువంటి ఎన్డీఏ కూటమిలో ఉండేటువంటి నాయకులను కూడా మేము కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే మా మూడు పార్టీ నాయకుల్ని, మండల అధ్యక్షుల్ని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బొరగం సీన్ ఇన్ఛార్జ్ గారిని కూడా మేము కలుపుకొని వెళ్ళటం జరుగుతుంది. మేము మూడు పార్టీ నాయకులు కూడా ఎప్పుడూ కూడా సమన్వయంగానే మేము ముందుకు వెళ్తున్నాం.
సార్, ఇప్పుడు జంగాడ మండలం కానీ ఇటు బుట్టాయగూడెం మండలానికి మధ్యలో పట్టినపాలెం జల్లేరు కాలువ పైన వంతెన సార్. వంతెన నిర్మాణం దశాబ్దాల జాప్యం వస్తుంది సార్. దానిపైన మీరు ఏమన్నా తెలుసుకున్నారు సార్?
అంటే పట్టినపాలెంకి సంబంధించి మాకు కూడా పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా అటు వెళ్ళాలంటే jangareddigudem మీదకి వెళ్ళాలి. అది గత ప్రభుత్వాల్లో సుమారు 3.5 కోట్ల రూపాయలతో దాన్ని కన్స్ట్రక్షన్ చేసి సగం వరకు ఆపేశారు. కానీ మేము మొన్న అసెంబ్లీలో కూడా సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది. దీనివల్ల మా పైన ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల్లో ఒక 40-50 గ్రామాలు ఏదో వర్షాకాలం వస్తే అక్కడ మొత్తం కొట్టుకుపోయేటువంటి పరిస్థితి, jangareddigudem వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ రహదారిని మనం నిర్మించాలని చెప్తే సుమారు ఒక 6 కోట్ల రూపాయలు 2 నియోజకవర్గాల మీద మేము దాన్ని ఎలక్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ సీజన్ కాకపోయినా నెక్స్ట్ సీజన్కి తప్పకుండా దాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు అనేకమైన సదుపాయాలు వెళ్ళాలంటే సిటీకి వెళ్ళాలి కాబట్టి దీన్ని ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేస్తాం.
సార్, తమ నియోజకవర్గంలో ధర్మాముడిలో గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయం సార్. ఆ కాలువ పనులు అసంతృప్తిగా ఉన్నాయని చెప్పండి. అవును సార్, ధర్మాముడి సార్, ధర్మాముడి సార్. దీనిపైన మీరు ఏమంటారు సార్?
అసంతృప్తిగా ఉన్నాయా?
సార్, కాలువ పనులు పురుగులు తీయట్లేదు సరిగా.
లేదు. అంటే అక్కడ ఏమైందంటేనండి, గత ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా నీటి సంఘాల ఎన్నికలు ఎప్పుడు జరగలే.
తాగునీరు అందట్లేదు తగినంత. సార్,
జరగకపోగా ఏదైతే ఈ కాలువలకు సంబంధించి కానీ లేకపోతే పూడిక తీతలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. గత 30, 40 సంవత్సరాలు బట్టి ఆ గేట్లకి కనీసం గ్రీజు కూడా ఆయిల్ కూడా పోయలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉంటే ఇప్పుడు మనం వచ్చిన తర్వాత నీటి సంఘాలు ఏర్పాటు చేసాం, ప్రెసిడెంట్లు నియమించాం, దాని కమిటీలను పెట్టాం, గేట్ల రిపేరీకి మళ్ళీ మనం కొత్తగా ఫండింగ్ ఇవ్వడం జరుగుతుంది.
గేట్లు రిపేర్.
ఏదైతే వారికి ప్రెసిడెంట్లు ఉన్నారో ప్రెసిడెంట్లకే ఆ బాధ్యతలు అప్పచెప్పి దగ్గరుండి మీ గేట్లు కానీ లేకపోతే దానికి సంబంధించి పూడిక తీతలు కానీ ఇవన్నీ కూడా రైతులకి ఇప్పుడు ఆ ఆయకట్టుకు సంబంధించి కొన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆ ఆయకట్టును సంబంధించి ఉంటున్నాయి. దానికి సంబంధించి రైతులందరూ కూడా ఆ నీరు రావట్లేదు, దానికి సంబంధించి పూడిక తీతలు కానీ లేకపోతే కాలువలు సరిగ్గా లేవని మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా 40 కోట్ల రూపాయలు మేము ప్రభుత్వానికి రిఫర్ చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా ఇంచుమించు ఒక 40 లక్షల రూపాయలు రావడం జరిగింది. దొరమావిడి వచ్చింది, అలాగే ఎల్ఎన్డి మన కొవ్వాడకు సంబంధించి అక్కడ కూడా రావడం జరిగింది. అలాగే కొయ్యలగూడెంలో కూడా 2 వర్కులు వచ్చినాయి, పోగొండ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి రాబట్టే గత ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఈ కాలువలు కానీ లేకపోతే చెరువులు కానీ ఎక్కడ కూడా పూడిక తీతలు చేసినటువంటి దాఖలాలు లేవు. కేవలం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ ఇరిగేషన్ సంబంధించి ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. దీని మీద కూడా ప్రభుత్వానికి నేను 40 కోట్ల రూపాయలు నాకు కావాలని కూడా అడగడం జరిగింది. నిన్నగాక మొన్న నిమ్మల రామానాయుడు గారు కూడా పోలవరంగా వస్తే ఆయనకు కూడా మేము లెటర్ ఇచ్చాం. తప్పకుండా ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు కానీ లేకపోతే కాలువలు కానీ మీరు ఇమీడియట్గా పూడికతీతలు చేయాలి, చేస్తే ఆ గ్రామాల్లో కొన్ని వేల ఎకరాలు రైతులు సంతోషంగా ఉంటారని మేము ఆయనకు తెలియజేస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగిందండి.
సార్, మన రాష్ట్రానికి ప్రత్యేకంగా ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలు ఉన్నాయి సార్. మీ పరిధిలో పట్టిసీమ, పాపికొండలు, అలాగే గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రాలు ఉన్నాయి సార్. ఆధ్యాత్మికంగా వీటిని ఏ రకంగా మీరు డెవలప్ చేస్తున్నారు సార్?
అంటే గుబ్బలమంగం అనేది అది ఏజెన్సీలో చాలా పెద్ద గుడి. దీనికి సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ దీన్ని సందర్శించడానికి వస్తున్నారు. దానికి సంబంధించి రోడ్డు కూడా మేము 4 కోట్ల రూపాయలతో అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అక్కడ కరెంటు వ్యవస్థ సరిగా లేదని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చాలామంది చెప్పడం ద్వారా మేము సోలార్ లైట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకా డెవలప్మెంట్ చేయాలంటే అక్కడ సెల్ టవర్ కూడా లేదని చెప్తే అక్కడ సెల్ టవర్ కూడా మేము ఏర్పాటు చేసాం. ఇలాగా ముందుగా దేవాలయాలను డెవలప్మెంట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అనేక పర్యాటక కేంద్రంగా మేము ఉంటుందని భావిస్తున్నాం. అలాగే పోలవరం ప్రాజెక్టులో ఇప్పుడు ఇంచుమించుగా ఈ పోలవరం ప్రాజెక్ట్ సందర్శించడం కానీ, లేకపోతే పట్టిసీమ సందర్శించడానికి కానీ, లేకపోతే గుబ్బలమంగం చూడడానికి కానీ అనేక కాసులు మేము కందుల దృష్టి కనుక మేము తీసుకొస్తామని అక్కడ ఉన్నటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు చెప్పడం జరిగింది. అలాగే ఆయన కూడా స్పందించి మనకి ఇక్కడ ఏదైతే పర్యాటక కేంద్రంగా కావాలి, పోలవరం చూడడానికి వస్తారు, ప్రాజెక్ట్ చూడడానికి వస్తారు, వారికి సంబంధించి 15 ఎకరాలు సుమారు గత ఈ గవర్నమెంట్లో 15 ఎకరాల వరకు మనం వారికి కేటాయించడం జరిగింది పర్యాటక కేంద్రంగా పోలవరం ప్రాజెక్ట్ లోపలే. దానికి సంబంధించి అక్కడ రిసార్ట్స్ కానీ లేకపోతే గెస్ట్ హౌస్లు కానీ వచ్చిన వాళ్ళు ఒక రెండు రోజులు ఉండి ఇక్కడ మొత్తం పర్యాటక కేంద్రాలు మొత్తం చూసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని కూడా ఒక మంచి పెద్ద కంపెనీకి ఎండార్స్ చేయడం జరిగింది. ఇక్కడ గెస్ట్ హౌస్లు కానీ లేకపోతే హోటల్స్ కానీ ఇలాగ ఏజెన్సీలో కూడా అనేక పర్యాటక కేంద్రాలు డెవలప్మెంట్ చేయడానికి మా వంతుకు మేము కృషి చేస్తున్నాం.
సార్, మీ పరిధిలో ఈ సంవత్సర కాలం పోలవరం ప్రాజెక్టు బాగా అభివృద్ధి చెందింది సార్. కానీ R&R package విషయంలో కొద్దిగా నిర్వాసితులు అసంతృప్తిగా ఉన్నారు సార్. అంటే సీఎం గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారి టయానికి ఇప్పుడు టయానికి ప్యాకేజీల్లో కొద్దిగా మాకు కావాలి, అప్పుడు ఉన్న పిల్లలు ఇప్పుడు పెళ్ళి అయిపోయి ఉన్నారు, వాళ్ళకు కూడా సంబంధించి ఎక్కువ శాతం మాకు కూడా నష్టపరిహారం పెంచమని కోరుతున్నారు సార్. ఇది ఎప్పటి నుంచో డిమాండ్ సార్. దీన్ని ఏ రకంగా మీరు ప్రభుత్వం తీసుకెళ్ళారు సార్? దీనికి ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది సార్?
అంటే పోలవరం నిర్వాసితులకు సంబంధించి 2019లో జగన్మోహన్ రెడ్డి గత మాజీ సీఎం కొయ్యలగూడెంలో ఒక హామీ ఇచ్చారు. 6 లక్షల రూపాయలు ఉండేటువంటి ప్యాకేజీని 10 లక్షల రూపాయలు ఇస్తానని ఆ రోజు దొంగ హామీలు ఇచ్చి గద్దెక్కిన తర్వాత కనీసం నిర్వాసితులను కూడా ఒక్కరిని కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అప్పుడు ఆ నిర్వాసితులను గాలికి వదిలేసి మా టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో బస్సులతో రాష్ట్రం నుంచి నలుమూల నుంచి కూడా తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్ట్ సందర్శించి ఇక్కడ ఏం జరుగుతుందనేది క్షేత్రస్థాయిలో చూపించేటువంటి పని సీఎం గారు చేస్తే అప్పట్లోనే 75% పూర్తి చేసినటువంటి పోలవరం ప్రాజెక్టు గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం 3% మాత్రమే పూర్తి చేసి అప్పుడున్నటువంటి మినిస్టర్లు ఏ విధంగా మాట్లాడారు మీ అందరికీ తెలుసు. 2019 నుంచి 2020లో క్లోజ్ చేస్తున్నారు, 20 నుంచి 21 వరకు క్లోజ్ చేస్తున్నారు. ఇలాగా అసెంబ్లీలో తప్పుడు మాటలు చెప్పి జనాలను మోసం చేసినటువంటి గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి మాత్రమే నిర్వాసితులకు న్యాయం చేస్తుంది అనేటువంటి వరకు ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే నిర్వాసితులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీరు అన్నమాట అది చాలా తప్పది. ఏదైతే నిర్వాసితులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీరు అన్నమాట అది చాలా తప్పది. కేవలం 2 రోజుల్లోనే 1000 కోట్ల రూపాయలు కొట్టినటువంటి ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమిది. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే వారిని కూడా వరదలు రాకముందే మేము మళ్ళీ రివ్యూ మీటింగ్స్ పెట్టి కుకునూరు, వేలేరుపాడు, పోలవరంలో ఉన్నటువంటి నిర్వాసితుల్ని సురక్షిత ప్రాంతాలు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే 10 రోజుల క్రితం మనోహర్ గారు, మినిస్టర్ గారు మనోహర్ గారిని కూడా నిర్వాసిత కాలనీకి మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి నిర్మించినటువంటి ఇళ్లలో సరైన గత ప్రభుత్వాల నిర్వీర్యం వల్ల ఆ ఇల్లులు కూడా వర్షాకాలం వస్తే కారిపోతున్నాయి, అదే లోపలికి వాటర్ వచ్చేస్తుంది. సరిగా నిర్మించలేదంటే ఇమీడియట్లీగా నిర్వాసితులకు సంబంధించి ఏ ఒక్కటి కూడా పెండింగ్ ఉండకూడదని మనోహర్ గారు వాళ్ళతో రివ్యూ చేసి వాళ్ళకి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్కి టెండర్ వేయడం జరిగింది. వాళ్ళు మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్కి రెడీ అయ్యారు. నిర్వాసితులకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఎన్డీఏ కూటమి మాత్రమే చేస్తుంది, ఎన్డీఏ కూటమి మాత్రమే చేయగలదని నేను దృఢంగా తెలియజేస్తున్నాను. అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది అసమర్థత నాయకులు చేయలేక ఇలాంటి బురద జల్లుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేవు. ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తున్నారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల కోసం మాట్లాడినటువంటి అసమర్థత ఎమ్మెల్యేలు, అసమర్థత జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? ఇటు ప్రజా సంక్షేమంతో పాటు ఇటు పథకాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి పని చేస్తున్నాడు. అలా ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం లేకోకుండా, ఏ మెసేజ్ జనాలకి ఇస్తున్నాడో కూడా అర్థం అవ్వకుండా ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేసినటువంటి ఒక వ్యక్తి ఏ సమస్యల మీద ఏ విధంగా స్పందించాలో కూడా తెలియనటువంటి ఒక అసమర్థత ప్రతిపక్ష నాయకుడికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఈరోజు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు గత 5 ఏళ్ల పాలనలో చీకటిమయం అయిపోయి అసలు అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్ట్స్ కానీ ఇటు ఏదైతే ఇసుక సంబంధించి కూలీలు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ వీరందరూ కూడా వలస వెళ్ళిపోయి వేరే రాష్ట్రాలకి బతుకుదాం అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఊపిరి పీల్చుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కూడా ఇటు అమరావతి కానీ, ఇటు పోలవరం కానీ, లేకపోతే ప్రతి గ్రామాల్లో చూసి ఓరవలేనటువంటి కుల్లి ప్రతిపక్ష వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి మేము చేస్తున్నాం. మిన్ని ఎనుగెళ్తుంటే మురుగుతుంటాయి. ప్రజలందరూ కూడా సంక్షేమం అందిస్తుంది ఎన్డీఏ కూటమి పార్టీ మాత్రమే. దీన్ని అర్థం చేసుకోండి. బురజల్లేటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు, కానీ ఎన్డీఏ కూటమి ఎక్కడా కూడా ఆగే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చేస్తామంటే ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది.
Thanks sir. చూసారు కదా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడమే మా ధ్యేయంగా అని చెప్పి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మనతో అన్నారు. కెమెరా పర్సన్ మోహన్ తోటి సిటీ కేబుల్ రిపోర్టర్ jangareddigudem బాలసుబ్రహ్మణ్యం.